Law Social Media చూసిన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, యాక్సిడెంట్లు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లో ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఫ్యామిలీలు ఏ రకంగా ఆ ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవాలి, ఒకవేళ కొత్తగా వచ్చినటువంటి మోటార్ వెహికల్ యాక్ట్లో వచ్చినటువంటి మార్పులు కనుక తెలియని పక్షంలో ఏ రకమైనటువంటి సమస్య ఎదుర్కొంటారు, అసలు ఇన్సూరెన్స్ వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి దీని గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. దీనికి ముందు ఈరోజు మన ఎపిసోడ్లో మిత్రులందరూ దయచేసి మన Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి ఎపిసోడ్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. ఇక ఈరోజు అంశంలో కనుక వెళ్ళినట్టయితే, అసలు ఏదైనా ఒక ప్రమాదం జరిగిన తర్వాత అది ఆ ప్రమాదం ఒక వాహనం ద్వారా జరిగినప్పుడు ఆ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో అది డెత్ సంబంధించింది అయి ఉండొచ్చు, లేదు పార్షియల్ డిజబిలిటీ అయినా జరిగి ఉండొచ్చు. అంటే కాళ్ళు కానీ చేతులు కానీ ఇతరత్ర అవయవాలు దెబ్బతినేటటువంటి సందర్భాల్లో ఈ వ్యత్యాసం అనేది ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి క్లెయిమ్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఏ విధంగా అనేది ఒకసారి గమనిస్తే, మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పెను మార్పుల్లో ఇంతకుముందు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి తర్వాత వారు ఎప్పుడైనా కూడా ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. నూతనంగా వచ్చినటువంటి ఈ ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్లో ప్రమాద బీమాకు సంబంధించినటువంటి వాటిలో చాలా స్పష్టమైనటువంటి మార్పులు చేర్పులు జరగడం జరిగింది. దాని ప్రకారం ఏదైతే ఒక వ్యక్తి తనకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత తన మీద ఎవరైతే ఈ యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తిపై ఆ వాహనం పైన పోలీసు వారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత దాని మీద ఆ వెహికల్కి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా కోర్టు పోలీస్ స్టేషన్లోని సంబంధిత వాహన యజమానులు సబ్మిట్ చేయడం, అదేవిధంగా ఎవరైతే ఎవరి ద్వారా అయితే యాక్సిడెంట్లు జరుగుతున్నాయో ఆ డ్రైవరు ఆ స్టేషన్లో వారి యొక్క లైసెన్సులు కానివ్వండి ఇతరత్ర సంబంధించినటువంటివన్నీ కూడా సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. దాని మీద దాన్ని బేస్ చేసుకొని పోలీసు వారు ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది. అయితే మోటార్ వెహికల్ యాక్ట్లో చాలా స్పష్టంగా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త విధానం ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, మీకు మీ సంబంధిత వ్యక్తులకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అంటే ఆరు నెలల వ్యవధిలో మీరు ఖచ్చితంగా ఈ ప్రమాద బీమాకు సంబంధించినటువంటి కేసుల్ని, అంటే ఎంవీఓపి కేసులు అని అంటాం మనం మన పరిభాషలో, కేసులు కోర్టులో ఫైల్ చేసుకుని ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. అయితే ఇవి ఎక్కడ వెసులుబాటు చేయాలి, ఎక్కడ ఎవరిస్తారు అని అంటే దీనికి సంబంధించినటువంటి జిల్లా న్యాయస్థానాల్లో ఈ మోటార్ వెహికల్ యాక్ట్ అనేది సంబంధించినటువంటి ఎంతైతే క్లెయిమ్స్ ఉన్నాయో క్లెయిమ్స్ని మీరు తీసుకోవడానికి ఖచ్చితంగా ఎంవీఓపి కేసులను ఫైల్ చేసుకోవాలి. దానికి ముఖ్యంగా ఇంతకుముందు ఛార్జ్షీట్ ఫైల్ చేసే వరకు కూడా అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినటువంటి ఆరు మాసాల లోపు మాత్రమే ఈ మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారం ఈ ఎంవీఓపి కేసులు ఫైల్ చేయాలి. ఒకవేళ ఆరు నెలలు దాటిన మరుక్షణం మీరు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నూతన జడ్జిమెంట్ల ప్రకారం ఇకపైన ఆరు మాసాలు దాటిన తర్వాత మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించినటువంటి ఈ సెక్షన్లన్నీ కూడా మీరు ఎంవీఓపి కేసులు ఫైల్ చేయడానికి వెసులుబాటుని ఇవ్వవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగి ఏదైనా ఒక ప్రమాదం జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైన సమక్షంలో అక్కడి నుండి ఆ ఆరు మాసాల్లోపు మీరు కేసును ఖచ్చితంగా ఫైల్ చేసుకోవాలి. అలా పక్ ఆ ఆరు మాసాల్లో మీరు కేసును ఫైల్ చేసుకోలేని పక్షంలో అటువంటి సందర్భంలో మీరు క్లెయిమ్స్ని తీసుకునేటటువంటి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటివి బెనిఫిట్స్ ఏవి కూడా మీకు అందేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ కేసు ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆరు మాసాల లోపు మీరు ఎఫ్ఐఆర్ ద్వారా ఎఫ్ఐఆర్ కాపీ పోలీసు వారు ఇస్తారు, అది పబ్లిక్ కాపీ, దాన్ని మీరు తీసుకోవాలి. తీసుకొని కోర్టుల్లో దాన్ని బేస్ చేసుకుని మీరు లాయర్ని సంప్రదించి మా మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించినటువంటి ఎంవీఓపి కేసుని ఫైల్ చేసుకోండి. అదేవిధంగా కోర్టుల నుంచి త్వరితగతిన మీకు ఉపశమనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఫైల్ చేసిన తర్వాత వారికి ఒక ఎంవీఓపి నెంబర్ అలాట్మెంట్ అవ్వడం, దాంతోపాటు డిజేబుల్డ్ ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే మెడికల్ రికార్డులు సబ్మిట్ చేసుకోవడం, లేదు డెత్కి సంబంధించినటువంటి వారికి శవ పంచనామాలు అని చెప్పి పోస్ట్ మార్టం సంబంధించిన రిపోర్ట్లు ఉంటాయి, వాటిని ఫైల్ చేసుకొని ఆ వ్యక్తి రోజువారీ ఆదాయము, నెలవారీ ఆదాయం ఏ రకంగా ఉంటుంది అనేది స్పష్టంగా అందులో తెలియజేయాలి. దాని ప్రకారం ఇన్సూరెన్స్ కంపెనీలు వారికి ఎంత మొత్తంలో వస్తాయనే దాని మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లు ఏ రకంగా రిజిస్టర్డ్ కాబడి ఉన్నాయి అనేది కూడా పరిశీలించి ఫైనల్గా ఆ వ్యక్తులకి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి సంబంధిత బంధువర్గానికి దీనికి సంబంధించినటువంటి పేమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే ఈ ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవాలి కోర్టుల్లో. అలా లేని పక్షంలో తప్పనిసరిగా మీరు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. దానివల్ల మీరు రావాల్సినటువంటి అమౌంట్లు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి త్వరితగతిన ఇలాంటి సందర్భాల్లో ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, వాహనాలు ఎప్పుడూ కూడా జాగ్రత్త వహించి రోడ్లపైన నడపడం ఉత్తమం. ఎక్కువగా మద్యపానం సేవించి ఈ రకమైనటువంటి యాక్సిడెంట్లు జరగడం అనేది చూస్తూ ఉన్నాం. సెల్ ఫోన్ డ్రైవింగ్లు కానీ, అదేవిధంగా హెల్మెట్లు ధరించకుండా వారి యొక్క నిర్లక్ష్యం వల్ల ఎంతోమంది చనిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సక్రమంగా పాటించినట్టయితే ప్రమాదాలు గురయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మన మీద మన ఫ్యామిలీలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బయటికి వాహనాల మీద వెళ్ళేటప్పుడు మనతో పాటు మన ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని ఒక సక్రమమైనటువంటి మార్గంలో చట్టం ఏదైతే చెప్తుందో, గవర్నమెంట్ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చిందో దాని ప్రకారం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడూ కూడా భారతదేశంలో ఒక ఉన్నత పౌరులుగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొక మంచి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.